దూర ప్రయాణాలు, బోలెడంత లగేజ్ ఉంటే మనం ట్రైన్ను బెస్ట్ ఆప్షన్గా తీసుకుంటాం కదా. లగేజ్ పట్టుకెళ్తే పట్టుకెళ్ళాం, కానీ కొన్ని వస్తువులను రైళ్లలో తీసుకెళ్లడాన్ని ఇండియన్ రైల్వే డిపార్ట్మెంట్ నిషేధించింది. అవి గనక మనం తీసుకెళ్తే భారీగా ఫైన్ పడుతుంది. ఒక్కోసారి జైలు శిక్ష కూడా పడే ఛాన్స్ ఉంటుంది. అవేంటో ఇప్పుడు చూద్దాం. ట్రైన్ జర్నీ ఎంత బాగుంటుందో చిన్న పొరపాటు చేసినా అంత ఇబ్బంది అవుతుంది. తెలిసి తెలియక కొన్ని పొరపాట్లు చేస్తుంటాం. అవి చెకింగ్ అధికారులు వచ్చినప్పుడు మాత్రమే బయటపడతాయి. ప్రయాణికులు తమ భద్రతను మాత్రమే కాకుండా తమ తోటి ప్రయాణికుల భద్రతను కూడా దృష్టిలో ఉంచుకోవాలి. తెలిసి తెలియక నిషేధిత వస్తువులను తీసుకెళ్లడం వల్ల తీవ్రమైన లీగల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. రైళ్లలో ఈ పేలుడు పదార్థాలు, తేలికగా మండేటువంటి వస్తువులను తీసుకెళ్లకూడదు. స్మోకింగ్ చెయ్యరాదు. రైల్లో టపాసులు, గ్యాస్ సిలిండర్లు, తుపాకీ గుండ్లు వంటి పేలుడు పదార్థాలను తీసుకెళ్లే వారిపై రైల్వే శాఖ కఠిన చర్యలు తీసుకుంటుంది. అదేవిధంగా ఈ రైలు ప్రయాణంలో మండే స్వభావం ఉన్న కిరోసిన్, పెట్రోల్ వంటి వాటిని తీసుకెళ్లడం నిషేధం. ప్రయాణికులందరి భద్రత తమ ప్రాధాన్యత అని, భద్రతా నియమాలను పాటించకపోవడం వల్ల తీవ్ర పరిణామాలుంటాయని రైల్వే అధికారులు స్పష్టం చేస్తున్నారు. ఈ రూల్స్ పాటించని వారికి శిక్షలు చాలా కఠినంగా ఉంటాయి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది రైల్వే చట్టంలోని section one sixty four, one sixty five ప్రకారం పేలుడు పదార్థాలు లేదా తేలికగా మండే వస్తువులను తీసుకెళ్లే వారికి వెయ్యి వరకు జరిమానా విధిస్తారు. లేదంటే మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంటుంది. ఒక్కోసారి ఈ రెండు శిక్షలు పడే అవకాశము ఉంటుంది. గ్యాస్ సిలిండర్, కిరోసిన్, పెట్రోల్ వంటివి తీసుకెళ్లకూడదన్న విషయం మాకు తెలియదని ఎవరైనా చెబితే అది సరైన సమాధానం కాదని రైల్వే శాఖ అంటోంది. ఒకరి అజాగ్రత్త వల్ల వందల ప్రాణాలకు ముప్పు ఏర్పడితే అది ఖచ్చితంగా తప్పే అని, శిక్షలు కూడా కఠినంగానే ఉంటాయని అధికారులు చెబుతున్నారు. బోగీలు, రైల్వే స్టేషన్లలో కూడా ధూమపానం చేయడం నేరం. రైళ్లలో కొందరు టాయిలెట్లలో సిగరెట్ కాలుస్తూ ఉంటారు. దీనివల్ల కూడా తీవ్రమైన అగ్ని ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. స్మోకింగ్ వల్ల కలిగే ప్రమాదాలు వేగంగా వ్యాపించి కదులుతున్న రైల్లో నియంత్రించడం చాలా కష్టమవుతుంది. ఈ భద్రతా చర్యలకు అందరూ పూర్తిగా సహకరించాలని, ఇలాంటి ప్రమాదకరమైన వస్తువులను తీసుకెళ్లొద్దని రైల్వే శాఖ విజ్ఞప్తి చేసింది. ఈ నిబంధనలు కఠినంగా అనిపించినప్పటికీ అవి ప్రయాణికులందరి భద్రతను దృష్టిలో ఉంచుకొని రూపొందించారు.